హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Kruthi's Kitchen. ఇవాళ మన ఛానల్లో నువ్వుల కారం పొడి ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందు ఒక 2 స్పూన్లు మినప్పప్పు వేసుకుందాం. అలాగే ఒక 2 స్పూన్లు శనగపప్పు. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుందాం. మినపప్పు శనగపప్పు ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేయించుకుందాం. ఎండుమిరపకాయలు ఒక 20 వరకు తీసుకున్నాను. వీటిని కూడా మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఇలా మంచిగా వేగిపోయాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో నువ్వులు కూడా వేయించుకుందాం. నువ్వులు ఒక 100 గ్రాములు ఉంటాయి. తక్కువ మంట మీద దోరగా వేయించుకోవాలి. నువ్వులు మాడిపోతే చాలా చేదుగా ఉంటాయి, అందుకనే తక్కువ మంట మీద మంటను సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా ఇలా దోరగా వేయించుకున్నాం కదా, వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. మనం వేయించి పెట్టుకున్న నువ్వులు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఇలా చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందాం. అన్నింటినీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగినంతగా ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఉప్పు అలాగే వెల్లుల్లిపాయలు ఒక 10 వరకు తీసుకున్నాను, ఇవి వేసుకుందాం. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం. చూసారు కదా, మళ్ళీ ఈ విధంగా వెల్లుల్లిపాయలు వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా. ఇక మన కమ్మని నువ్వుల కారం పొడి రెడీ. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మన ఛానల్ని చూస్తూనే ఉండండి మరిన్ని వంటల కోసం. మరి మళ్ళీ మరో వంటతో కలుద్దామా? అంతవరకు సెలవు మరి.